దేవుణ్ణి వేడుకున్నప్పుడు దాటిపోలేకపోయాడు. అంటే ఆర్తితో దేవుణ్ణి అర్థించాడు. దేవా, భార్యల్ని, పిల్లల్ని, ఆస్తుల్ని, గొర్రెల్ని అన్నిటినీ ఏరు దాటించి నేను ఒక్కడిని ఎందుకున్నాను అనుకున్నావు ఈ రాత్రి? నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, నిద్ర మానుకున్నాను ప్రభు. నా పరిస్థితి అలా ఉంది, నాకు ఆహారం నిద్ర పట్టట్లేదు, నా పరిస్థితి అంత వేదనగా ఉంది, నేను అంత బాధగా ఉన్నాను, నాకంత దుఃఖం ఉంది, అంత భయంలో నేనున్నాను, కలవరంలో నేనున్నాను, కృంగుబాటులో నేనున్నాను. నాకు ఇప్పుడు దారి తేని అర్థం కావట్లేదు, నా పరిస్థితి ఏంటి? నువ్వు రాకపోతే, నువ్వు జోక్యం చేసుకోకపోతే, ఈ రాత్రి నీవు నన్ను దర్శించకపోతే, నన్ను సంధించకపోతే, ఇక నాకు లైఫ్లో ఇంకా వేరే ఆశ లేదు ప్రభు, ఇక నాకు గమ్యం కూడా లేదు అని కూర్చున్నాడు ఏడ్చుకుంటా.
నువ్వు రాకపోతే, నువ్వు జోక్యం చేసుకోకపోతే, ఈ రాత్రి నీవు నన్ను దర్శించకపోతే, నన్ను సంధించకపోతే, వేరే ఆశ లేదు ప్రభు, ఇక నాకు గమ్యం కూడా లేదు. కూర్చున్నాడు గమనించాడు.
ప్రభు దిగొచ్చాడు, యాకోబు దగ్గరికి దిగొచ్చాడు.
నా ప్రభు యాకోబు దగ్గరికి దిగొచ్చాడు.
యాకోబు దగ్గరికి దిగొస్తే యాకోబు గుర్తుపట్టాడు ఆయన్ని.
యాకోబు గుర్తుపట్టాడు ఆయన.
గుర్తుపట్టి ఆయన్ని పోనీయకుండా పట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఎంత ప్రయత్నం చేస్తే అంత ఓడిపోయాడు యాకోబు. దేవుడు ఎక్కడా, యాకోబు ఎక్కడా? యాకోబు రొమ్ము బీరుతో, భుజబలంతో, పిక్కబలంతో ఎంతవరకు ఆపుతాడు దేవుణ్ణి? బలాన్ని ప్రదర్శిస్తే బలానికి లొంగేవాణ్ణి కాదురా బాబు నేను అనేది దేవుని ఫీలింగ్. నీ బలాన్ని, నీ జ్ఞానాన్ని, నీ శక్తిని వినియోగిస్తే దాన్ని బట్టి లోబడేవాడిని కాదు నేను. ఎన్నిసార్లు ఆపాలని చూశాడు, అన్నిసార్లు పడద్రోయబడ్డాడు. వెళ్ళిపోతున్నాడు ఆయన. యాకోబుకు అర్థమైపోయింది, వెళ్ళిపోతున్నాడు, ఇంక నాకు దొరకడు అని పోయి పట్టుకుంటాడు. పోనీయుడు ఆయన్ని. నీకోసం నేనుంటే నన్ను దాటిపోతావేమయ్యా, నన్ను దాటిపోవద్దు నువ్వు అని అది పట్టుకుంటున్నాడు చూడండి. అది యాకోబు తొడ గూటి మీద కొట్టి యాకోబును బలహీనుండి చేశాడు. అప్పుడు ఆర్తధ్వని మొదలుపెట్టాడు. అప్పుడు ఆర్తితో ఏడవటం మొదలుపెట్టాడు. ఇది హోషేయ గ్రంథంలో ఉంది. యాకోబు మగసిరి గలవాడై కన్నీళ్లతో ఆయనని ఆపగలిగాడని. ఫస్ట్ పెనుగులాడాడు, ఓడిపోయాడు. తర్వాత ఆర్తితో కన్నీళ్లతో అయ్యా అన్నాడు.
యాకోబు తెల్లవారుతుంది నన్ను పోని అంటాడు. దేవుడు నాపెంత సీన్ ఉందా యాకోబుకి? పోవచ్చు కదా నువ్వు. ఆయన ఏమంటాడు తెలుసు? నువ్వు ఏడుస్తూ ఉంటే నేను పోలేను అంటాడు. నువ్వు కన్నీళ్లతో అలా ఆర్తితో రోధిస్తూ ఉంటే నేను పోలేను, నేను దాటిపోలేను. ఆ యాకోబు దేవుడు ఈనాడు నీవు నేను సేవించే దేవుడు. దావీదు కుమారుడా నన్ను కరుణించు అని వేసిన కేకని దాటిపోలా. చకా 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 నడుస్తూ సాగిపోయే అడుగులు ఠక్కు నాగిపోయాయి. ఆయన దాటి వెళ్ళలేడు. ఆర్తితో మనం వేసే కేక ఆయన ఆపేస్తుంది. ఆర్తధ్వని దాటిపోయే దేవుడు కాదు. అందుకే ఆరాధన గీతాలు కావాలి, ఆదరణ గీతాలు కావాలి. ఆదరణ గీతాలు మనకి, ఆరాధన గీతాలు దేవునికి స్తోత్రించడానికి, మహింపరచడానికి. ఈ రెండింటితో పాటు ఆర్తితో దేవుణ్ణి వేడుకునే గీతాలు కూడా ఉండాలి. ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఈ పాట ఎత్తుకో, నిండు మనసుతో పాడుకో, అంతే ఆయన సన్నిధి దిగొచ్చింది. అట్లా ఎందుకు ఏడుస్తున్నావు అనుకుంటూ వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమోనండి, నేను ఆ పిచ్చోడిని, నేను అలా దేవుణ్ణి వేడుకోవడం నాకు ఇష్టం. దేవుని సన్నిధి కోసం, దేవుని సహవాసం కోసం, దేవుని వాక్కు కోసం అలా దీనంగా దేవుణ్ణి కన్నీళ్లతో వేడుకోవటం నాకు ఇష్టం. అందుకే నేను ఇట్లా పాడుకుంటా. కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చపోవచ్చు, కానీ నా ఫీలింగ్ అది, నా పద్ధతి అది, నేను దేవుణ్ణి సంధించే విధానం అది. అలా నేను దేవుణ్ణి గోజాడి వేడుకున్నప్పుడు, ఆర్తధ్వనులతో మొర్రపెట్టినప్పుడు ఎన్నోసార్లు ఆయన సన్నిధి నా దగ్గరికి వచ్చింది, ఆయన నా దగ్గరికి దిగొచ్చాడు. ఎన్నోసార్లు నా ప్రార్థనలకు ఉత్తరం ఇచ్చాడు, జవాబు ఇచ్చాడు. నా కన్నీళ్ళు కృంగిపోవద్దు, నేనున్నా కదా నీకు తోడై. మరి ఇలా ఎందుకు జరిగింది ప్రభువా? ఒక కారణాన్ని బట్టి జరిగింది. నీకు కొన్ని మేళ్లు జరిగించడానికే నేను కొన్నిటిని అనుమతిస్తాను, నేనే వాటిని నీకు ఆశీర్వాదంగా మారుస్తాను, బాధపడవాకు అని కన్నీళ్లు తుడిచి నన్ను ధైర్యపరిచి నిబ్బరపరిచి తన వాక్కు చేత సంధించి ఎన్నోసార్లు నన్ను నిలబెట్టాడు. గనుకనే నేను ఇంకా బతికున్నాను, నేను ఇంకా ఆయన పనిలో కొనసాగలుగుతున్నాను. నా ఆర్తధ్వనులు విని నా వెన్ను తట్టి నన్ను ఆయన ధైర్యపరిచిన అనుభవం నాకు లేకపోతే, నాతో మాట్లాడి నన్ను ప్రోత్సహించిన అనుభవం నాకు లేకపోతే నా మనుగడ కష్టం. నేను ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి నేను చెప్తున్నా. ఈరోజు మీ అందరికీ ఈ పద్ధతి ఉపయోగపడుద్ది. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆర్తితో, ఆర్తధ్వనులతో, నిజముగా నిండు హృదయంతో ఆయనకి మొర్ర పెట్టడం ఎంతైనా అవసరం.
అందులో ఈ రాత్రి మనం నిద్రగాస్తున్నాం గనక ఈ పాట పక్కా సూటబుల్. దేవునికి మహిమ. నిద్ర మానుకొని మనం దేవుని సన్నిధిలో కూర్చున్నాము అంటే అర్థం ఏంటో తెలుసా? ఒకటి, ఆయన సన్నిధి కొరకు ఆకలైతే, రెండవది నీ పరిస్థితులు దేవునికి అర్థమయ్యేటట్టు చెప్తున్నావు. దేవా, నాకున్న పరిస్థితులకు నాకు నిద్ర కూడా పట్టట్లేదు. ఈరోజు నా నిద్ర ఆహారాల కంటే కూడా నా సమస్యకు పరిష్కారం నువ్వు ఇస్తావని నీ సన్నిధిని వెతుక్కుంటూ వచ్చాను. నన్ను దర్శించాల్సిందే ఈరోజు, నువ్వు నన్ను దాటిపోవటానికి వీలు లేదు అని నువ్వు చెప్పగానే చెప్తున్నావు అన్నమాట. హల్లెలూయా. రైట్, ఈరోజే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి లేచి నిలబడండి. తండ్రి సన్నిధి పరిచర్యలో ఈ మందిరానికి ఈరోజే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉంటే ఒకసారి లేచి నిలబడండి. చాలామంది వచ్చారు ఈరోజు. పరిచారకులు మీ చేతికి ఒక పుస్తకం ఇస్తారు, ఇంటికి తీసుకెళ్ళినాక తప్పకుండా చదవండి. ఒకప్పుడు విగ్రహారాధన చేసిన నేను, యేసు ప్రభుని ఇష్టపడని నేను, లక్ష్య పెట్టని నేను, సువార్త వినడానికి కూడా చెవి ఇవ్వని నేను, ఈరోజు యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నానో, యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఏకైక దేవుడు, సత్యదేవుడు అని ఎంతమంది ప్రజలకు ఎందుకు గంభీరంగా ప్రకటిస్తున్నానో, దేన్ని బట్టి నేను రూపాంతరం చెందానో అది అందులో రాయటం జరిగింది. ఏ సత్యాన్ని బట్టి నేను కనెక్ట్ అయ్యానో ప్రభుకి అది అందులో రాయటం జరిగింది. బైబిల్లో ఒక మాట ఉంది, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అని. ఖచ్చితంగా మీరు చదవండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. అంతా ఒక 32, 31, 32 పేజీలు ఉంటాయి అంతే, సింపుల్. గట్టిగా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టారంటే మంచి మ్యాటర్ మీకు ఎక్కిద్ది. ఇతరులతో మాట్లాడడానికి, పంచుకోవటానికి కూడా సువార్త ఎలా వెళ్ళాలో, ఎలా పంచుకోవాలో కూడా నీకు అవగాహన వచ్చింది. అందుకని అసలు ఒకప్పుడు విగ్రహారాధికుడైన నేను ఇప్పుడు ఎందుకు మారి యేసు ప్రభువుని నమ్ముకున్నానో, ప్రకటిస్తున్నానో ఆ సత్యం అందులో ఉంది గనక తప్పనిసరిగా ఇంటికెళ్ళి కనీసం 2 సార్లు చదవండి. 2 సార్లు చదవండి. చదువు వచ్చినోళ్ళు, చదువు రానోళ్ళు చదువు వచ్చిన వాళ్ళకి ఇచ్చి చదివించుకోండి. అప్పుడు మీరు దీవించబడతారు, చదివిన వాళ్ళు కూడా దీవించబడతారు. ఆమేన్. మీరు అలానే నిలబడి ఉండండి. మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారో, ఎలాంటి సమస్యల్లో ఉన్నారో, మీ సమస్యలకు దేవుడు పరిష్కారం ఇచ్చినట్లు మీకోసం ప్రార్థన చేస్తాం. దైవజనులు ప్రార్థన చేస్తారు, మేమందరం ఏకీభవిస్తాం. మీరు అలానే నిలబడి తలలు వంచి కళ్ళు మూసి మీరు కూడా వేడుకోండి, తండ్రి మాకు సహాయం చేయి. ఈ రాత్రి నీ పరిశుద్ధ పాదాల చెంత
స్తోత్రం.
మేము నిలిచి ఉన్నాం ప్రభువా, మా యందు దయ ఉంచు, మా పరిస్థితుల నుంచి మమ్మల్ని గట్టెక్కించు, మేము ఎదుర్కొంటున్న వేదనామయమైన పరిస్థితుల నుంచి మమ్మల్ని కాపాడమని మీరు కూడా వేడుకోండి.
హల్లెలూయా. స్తోత్రం,
దైవజనులు మీకోసం ప్రార్థన చేస్తారు, సంఘమంతా ప్రార్థన చేస్తుంది.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన.
సర్వోన్నతుడు అయిన తండ్రి, సర్వాధికారి, నీకు స్తోత్రాలు ప్రభువ. ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలోనికి వందలాదిగా అనేక మంది నూతన ఆత్మలు మీరు తీసుకొని వచ్చినందుకు స్తోత్రాలు ప్రభువ. నీ బిడ్డలను మీరు ఆకర్షించున్నారు ప్రభువ. వారు ప్రత్యేకంగా నీ సన్నిధిలో నిలువబడి ఉండగా వారందరి హస్తాలు మీరు పట్టుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎంతమంది వీరిలో రక్షణ లేని వారు ఉన్నారు, యేసు క్రీస్తు నామములో వారందరూ రక్షించబడుదురుగాక.
లార్డ్, ఆమేన్,
అయ్యా, వారు సత్యములోనికి వచ్చుదురుగాక ప్రభువ. దేవా, కృపతో జ్ఞాపకం చేసుకోండి. అలాగనే భౌతిక సంబంధమైన సమస్యలతో బాధపడుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యాలు, అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు, కోర్టు కేసులు ఏవైనా కావచ్చు, నీ సన్నిధిలో వారు అడుగుపెట్టారు ప్రభువ. నిజమైన దేవుడు అయిన నీ దగ్గరకు వారు వచ్చారు ప్రభువ. ఇది మొదలుకొని వారి జీవితాల్లో సమాధానమును చూచుదురుగాక ప్రభువ. ఎన్ని సంవత్సరాల నుంచో ఎదురు చూస్తున్న సమస్యల నుంచి యేసు నామములో విడుదల కలుగునుగాక ప్రభువ. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆత్మ సంబంధమైన బలహీనతలు ఉంటే వాటి నుంచి కూడా బిడ్డలకు విడుదల దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కృపతో దీవించండి అయ్యా, సహాయం దయచేయండి. వారు చేస్తున్న ప్రయత్నాల్లో సఫలతను దయచేయండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారు వెళుతూ ఉండగా శుభవార్తలు వినబడునుగాక ప్రభువ. కృపతో దీవించి సహాయం చేయండి. అలాగనే బీదలు, దీనులైన నీ బిడ్డలు నీ పరిచర్య కోసం విత్తిన హృదయపూర్వకమైన కానుకలు మీరు దీవించి నీ బిడ్డలకు లక్షంతలుగా ప్రతిఫలమును దయచేయి, సమృద్ధిగా దీవించి ఈ పరిచర్యను కూడా మీరు ఆశీర్వదించి సహాయించి ఈ రాత్రికాల వేళ మీరే మా అందరితో కూడా మాట్లాడి మమ్మల్ని బలపరచమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. Thank you. మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దైవాశీస్సులు. కూర్చోండి ప్రశాంతంగా, ప్రశాంతంగా ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోండి. ఇంకా వచ్చేవాళ్ళు ఎక్కడ ఖాళీలు ఉంటే అక్కడ కూర్చోండి నిశ్శబ్దంగా. మనం ఎంతమంది ఉన్నా దేవుని వాక్యం ప్రారంభమైనప్పుడు, దేవుని వాక్యం వినబడుతున్నప్పుడు అటు ఇటు పోనీయక దేవుని మాటల మీద శ్రద్ధ నిలుపుదాం. ఎందుకంటే ఇంత కష్టపడి ఎంతెంతో దూరాల నుంచి డబ్బులు ఖర్చు పెట్టుకొని నానా బాధలు పడి ఇక్కడికి వచ్చింది నిద్రపోవటానికో లేకపోతే దిక్కులు చూడటానికో రోడ్ల మీద తిరగటానికో కాదు. దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవుని మాటలు విని బలము నొంది దేవుని కార్యాలు అనుభవించడానికి మనం వచ్చాం ప్రయాసతో. కాబట్టి దయచేసి నిర్లక్ష్యంగా ఉండొద్దు. దేవుని వాక్యాన్ని చదువుకుందాం రండి. రోమాపత్రిక 4వ అధ్యాయము రోమాపత్రిక 4వ అధ్యాయము 20వ వచనం చదువుతున్నాను, చూడండి. అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమొందెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవానికి స్తోత్రము. ఈ శుభవేళ మమ్మల్ని అందరినీ ఇక్కడ చేర్చినందుకు నీకు వందనాలు. లోకమంతా హాయిగా ఆదమర్చి నిద్రిస్తున్న వేళ నీ పరిశుద్ధులు మేము అందరము కలిసి ఇక్కడ చేరి ఈ రీతిగా నిన్ను ఆరాధించుకొని, స్తుతించుకొని, ప్రార్థించుకొని, నీ మాటలు వినగోరి నీ పాదాల చెంతకు వచ్చి ఉండగా దయతో మాతో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను, దురాత్మ, దయ్యపు అంధకార శక్తుల ప్రభావము నజరేయుడగు యేసు నామములో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానం అందుండి నాతో మాతో మాట్లాడమని, నిద్రమత్తును పరధ్యానమును ఏ కోశాన్ని కూడా రానీయకుండా పూర్తి మెళకువ కలిగి చురుకైన మనస్సు కలిగి నీ బిడ్డల్ని బలపరచమని యేసునామములో ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో బాగా వినండి. మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో అబ్రహాము శారాలను గూర్చి దేవుడు తన దాసుని ద్వారా పలికించినటువంటి మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. అబ్రహాముని గురించి ముఖ్యంగా మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, మరియు అతడు 19వ వచనం, విశ్వాసం నందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసం వల్ల దేవుని వాగ్దానము గూర్చి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను అని ఇప్పుడు మనం చదువుకున్నాం. దేవుడు మనకి రెండు దశలలో కొన్ని వాగ్దానాలు ఇచ్చాడు. రెండు దశలలో. ఒక దశ రక్షణ మనం పొందక ముందు దశ, మరొక దశ రక్షణ పొందిన తరువాతి దశ.
రక్షణ పొందక ముందు కొన్ని వాగ్దానాలు మనకున్నాయి, రక్షణ పొందిన తర్వాత కూడా కొన్ని వాగ్దానాలు మనకున్నాయి. ఉదాహరణకి రక్షణ పొందక ముందు దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు ఏంటంటే, మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. ఇది తన యొద్దకు రానటువంటి స్థితిలో ఉన్న వాళ్ళని రమ్మని పిలుస్తూ ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అన్నాడు. లోకంలో ఉన్నటువంటి అన్యజనులకు దేవుని పిలుపిది. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. వాగ్దానం, ప్రామిస్, ఒట్టు, రండి అనే పిలుపు. వస్తే నా యొద్దకు రండి, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. విశ్రాంతిని ఇస్తానని పిలిచాడు. ఆ విశ్రాంతి ఎలా దొరికిద్దో కూడా మాట్లాడుతున్నాడు. ఇది మొదటి సంగతి. ఇది రక్షణానుభవంలోనికి వచ్చిన వాళ్ళకి ఒక కోణంలో ఉపయోగపడిద్ది, రక్షణలోనికి రానటువంటి వాళ్ళకి ఒక పిలుపు, రండి రండి రండి. దీని మీద భక్తులు పాట కూడా రాశారు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు, ప్రయాసపడి భారము మోయువారలు. అవునా? మీకు తెలియందా ఏంది? మీకు తెలుసు కాబట్టి ఇదేం పాడాల్సిన అవసరం లేదు. పిలుపు అది. రైట్. రెండో వాగ్దానం ఏమిచ్చాడు?